Stop. మనం టన్నల్ లోపలికి వచ్చాం. ఇదే ఆ సొరంగం అయి ఉంటుంది. Come on, let's move.
Thank God మన బ్యాగ్స్ అవి వాటర్ ప్రూఫే. ఏపీ ఏం చేస్తున్నావు?
లోపల పుల్లు సింహాలు ఉండొచ్చు, అందుకే కాగడా తయారు చేస్తా. అది
సార్, నేను అశోక వాటికాకు వచ్చేసాను. వాళ్ళు ఇక్కడికి రానేలేదు. కొన్ని గంటల క్రితం ఆర్యన్లాగే ఉండే ఒక వ్యక్తి నాకు వాటర్ ఫాల్ దగ్గర కనిపించాడు. ఆ తర్వాత పత్తా లేకుండా పోయాడు. బహుశా వాళ్ళకి టన్నల్ దొరికిందనుకుంటా.
లిజన్, కోర్టు ఇచ్చిన డెడ్ లైన్కి మనకి ఇంకా ఎక్కువ టైం లేదు.